నిన్న మీనాక్షి నటరాజన్ గారు మాట్లాడుతూ కూడా అదే విషయాన్ని చెప్పారు. చివరి ఒక సమూహంలో ఉన్నటువంటి చివరి వ్యక్తి ప్రయోజనాల్ని కాపాడడమే కాంగ్రెస్ పార్టీ అసలు సిద్ధాంతము. ఆ లక్ష్యాన్ని ప్రకటిస్తున్నది. అయితే దాన్ని ఇంత పెద్ద ఉద్బోధఘాతాన్ని ప్రొనౌన్సియేషన్లో ఎట్లా చెప్తాం మేము, ఏ మాటలో చెప్తాం దాన్ని? ఇప్పుడు జై భీమ్ అనగానే ఒక ఉత్సాహం వస్తుంది, జై సంవిధాన్ అనగానే ఒక అర్థం వస్తుంది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని మొత్తాన్ని కలిపి ఒకటో మాటలో చెప్పడం కోసం మేము వాడే పదమే జై జగత్. ఈ జై జగత్ అనేటటువంటి పదాన్ని కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ తెలిసినటువంటి వాళ్ళు, ఆచరించేటటువంటి వాళ్ళు, సర్వోదయ ఉద్యమంలో భాగమైనటువంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ విచారధారను జీవన మార్గంగా ఎంచుకున్నటువంటి వాళ్ళు వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దాకా చాలామందికి అది తెలియనటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ ట్రైనింగ్లో దీన్ని తెలుసుకున్న తర్వాత నిన్న జరిగినటువంటి సమావేశంలో నేను నా ఉపన్యాసాన్ని ముగిస్తూ నేను జై జగత్ అనేటటువంటి స్పష్టంగా మాట్లాడడం జరిగింది.